హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇప్పుడు మీ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మీకు ఒక ఇంపల్సివ్ మెసేజ్ అయితే పంపించబోతున్నారు. అండ్ ఇక్కడ కొంతమందికి అపాలజీ మెసేజ్ రావచ్చు, కొంతమందికి వితౌట్ అపాలజీ ఏదో ఒక మెసేజ్ రావచ్చు. సో ఇక్కడ కొన్ని డేట్స్ అయితే కనిపిస్తున్నాయి రిలేటెడ్ టు 4 అనమాట. 4, 13, 22 అలాంటి డేట్స్ కనిపిస్తున్నాయి. అండ్ 9, 9, 18 అండ్ 31st కూడా కనిపిస్తుంది. అండ్ సో ఇంకా ఏంటంటే 5 రిలేటెడ్ డేట్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే 5, 23, 5 and 23 dates కూడా కనిపిస్తున్నాయి. అండ్ 22 కూడా కనిపిస్తుంది. సో ఈ డేట్స్లో మీకు జనరల్గా మెసేజెస్ కానీ కాల్స్ కానీ మీ పర్సన్ దగ్గర నుంచి వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం ఒక స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీరు వేసుకునే పర్ఫ్యూమ్స్, మీరు వాడే హెయిర్ స్ప్రేస్ అవి ఉంటాయి కదా, అలాంటివి ఆ స్మెల్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ ఒక యానిమలిస్టిక్ అట్రాక్షన్ లాంటిది ఉంది మీ ఇద్దరి మధ్య. మీ ఇద్దరూ అంతే, ఒకరి మీద ఒకరు ఇలాంటి యానిమలిస్టిక్ అట్రాక్షన్ ఉంది మీకు. సో ఇలాంటివన్నీ గుర్తొస్తుంటాయి అన్నమాట మీకు. మీరు వాడే బాడీ స్ప్రేస్ అవన్నీ, ఆ స్మెల్స్ అన్నీ గుర్తొస్తున్నాయి మీకు. సో తర్వాత ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మీకు ఒక మంచి మెసేజెస్ లాంటివి కానీ, ఏమన్నా గ్రీటింగ్ కార్డ్స్ లాంటివి కానీ, లేకపోతే కోట్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా పంపించడానికి ట్రై చేస్తారు. అండ్ ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకోసం ఇప్పుడు తనున్న టాక్సిక్ రిలేషన్ నుంచి బయటకు వచ్చి అప్పుడు మీకు మెసేజ్ చేద్దామని చూస్తున్నారు. సో మీరు కంగారు పడకుండా, మీ డివైన్ టైమింగ్ కోసం మీరు ఆరాట పడకుండా మీ పర్సన్ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. అంటే అక్కడ మీ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ వేరు, మీరు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ వేరు. కాబట్టి మీ పర్సన్ అక్కడ ఆ టాక్సిక్ రిలేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మీకు మెసేజ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మైండ్ కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత అలా మెసేజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైమింగ్లో అయితే మెసేజ్ రాదు. ఎవరికైనా అంతే, అదొకటి ఆలోచించుకోండి జాగ్రత్తగా. అండ్ మీ పర్సన్ ఇక్కడ ఒక లాంగ్ డ్రైవ్కి అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న ప్లానింగ్స్ అయితే చాలా ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ మీ వైపు నుంచి అయితే కొంతమంది నెగిటివ్గా థింక్ చేస్తున్నారు, కొంతమంది పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. సో పాజిటివిటీ ఎవరికైతే ఎక్కువగా ఉందో అండ్ అది ఎవరికైతే వర్క్ అవుతుందో, ఆ మేనిఫెస్టేషన్ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరి విషెస్ కూడా తప్పకుండా యూనివర్స్ యాక్సెప్ట్ చేస్తుంది. యూనివర్సే మిమ్మల్ని కలపడానికి ట్రై చేస్తుంది అనమాట. ముందుకొస్తుంది యూనివర్స్. అంటే మీరు పాజిటివ్గా ఉన్నప్పుడు మీకు అంతా పాజిటివ్గానే జరగాలి అన్ని విషయాలు అనేసి మీ యూనివర్సే మీకు సపోర్టింగ్గా ఉంటుంది. లేదు మీరు నెగిటివ్గా థింక్ చేస్తూ నెగిటివ్గా మాట్లాడుతూ వాళ్ళేం వస్తారు, ఇన్ని రోజులైంది మన కోసం ఎందుకు వస్తారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు, ఇలాంటివన్నీ మీరు తెలిసి తెలియకుండా అనొద్దు. మీకు తెలిస్తే అనుకోవచ్చు, తెలిసి తెలియకుండా ఏదో ఒక నెగిటివ్ థింకింగ్ చేస్తూ కూర్చున్నారనుకోండి, మీ ప్రాబ్లమ్స్ అసలు ఎప్పటికీ సాల్వ్ అవ్వవు. సో పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి. మీ పర్సన్ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా అయితే చూస్తున్నారు. అంటే థర్డ్ పార్టీతో కంపేర్ చేసి చూస్తే అసలు మీరు ఒక ఎంప్రెస్ are king లాగా, ఒక ఎంపరర్ లాగా, ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో మ్యారేజ్ చేసుకుని మ్యారిటల్ లైఫ్ ఎవరితో అయితే స్టార్ట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అవన్నీ మీకు మాత్రమే ఉన్నాయి. థర్డ్ పార్టీతో కంపేర్ చేసి చూస్తున్నారు పదే పది సార్లు అన్ని విషయాల్లో మిమ్మల్ని. అక్కడ థర్డ్ పార్టీ అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. సో మీతోనే మ్యారేజ్ చేసుకోవాలి ఎప్పటికైనా అని డిసైడ్ అయ్యారు. సో మీకు ఇక్కడ చాలామందికి అయితే కాల్స్ వచ్చినాయి. ఆ కాల్స్లో కూడా ఏదో కొంచెం ఒక చిన్న చాట్ జరిగింది, ఒక డ్రై మెసేజ్ లాంటివి ఏవో రావడం, ఏవో పొడి పొడి మాటలు అంటారు చూడండి, అలా ఏదో మాట్లాడుకుని వెంటనే మళ్ళీ లైన్ కట్ చేయటం, ఫోన్ కట్ చేయటం ఇట్లా జరిగింది. కాల్ కట్ చేసినప్పుడు వీరు మళ్ళీ మీరు కాల్ చేసినా కూడా మళ్ళీ లిఫ్ట్ చేయడం, మళ్ళీ అలాగే మాట్లాడి మళ్ళీ పెట్టేయడం అలాంటివి జరిగినాయి నిన్న. సో అలా గ్రాడ్యువల్గా కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది కొంతమందికి అయితే. కొంతమందికి అయితే కొంచెం డీప్గా మాట్లాడుకుంటారు అన్నమాట.
సో ఇలా కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వని వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తే ఎనర్జీస్ ఎప్పుడైతే మారుతాయో అప్పుడు మీకు కూడా కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ మీ రీడింగ్లో మీకు రీయూనియన్ కనుక ఉంటే, లేదు మీ రిలేషన్ ఆల్రెడీ కట్ అయిపోయింది అనుకోండి, మీకు కమ్యూనికేషన్స్ అలాంటివి కమ్యూనికేషన్ అనేది ఇంకా రాదు అక్కడ నుంచి. ఎన్ని ఇయర్స్ వేస్ట్ చేసుకున్నా మీరు ఎదురు చూస్తూ ఆ రిలేషన్ అక్కడతో కట్ అయిపోతే ఇంకా కమ్యూనికేషన్ రాదు, మీరు ఎదురు చూడడం కూడా వేస్ట్ అనమాట. సో కొంతమందికి మాత్రమే ఇలాగా జెన్యున్ రిలేషన్షిప్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే మనకి కమ్యూనికేషన్ వస్తుంది. లేదు అవతల వాళ్ళు ఎస్కేపిస్టులు, చీటర్స్ అనుకోండి, మీకు మెసేజెస్ వస్తాయని వెయిట్ చేయడం వేస్ట్. అది మీకు కూడా తెలుస్తుంది. మీకు కొన్ని సిగ్నల్స్, మిక్స్డ్ సిగ్నల్స్ అయితే పంపిస్తూ ఉంటారు వాళ్ళు, కానీ మీరు ఆ వ్యామోహంలో అవన్నీ మీకు అందవు. కానీ మీకు తెలుస్తుంది అది రియల్ రిలేషనా లేకపోతే జస్ట్ యాక్టింగా, టైం పాస్ చేస్తున్నారా, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి మధ్య మధ్యలో. కానీ అలా థింక్ చేయడం కరెక్ట్ కాదు అని అప్పట్లో మీరు చెయ్యరు. ఆ విషయాన్ని బయటికి తీసుకురావడానికో ఆ విషయం మీద ఆలోచించడానికో ట్రై చెయ్యరు మీరు అప్పుడు. సో అది ఎప్పుడైతే ఆ రిలేషన్ పూర్తిగా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతుందో అప్పుడు మీరు థింక్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో అప్పుడు మీరేం చేయలేరు, ఎందుకంటే మీరు కాంటాక్ట్లో ఉండగానే మీరు వాళ్ళని అడుగుతూ ఉండాలి. ఎప్పుడైనా ఇలాంటి మిక్స్డ్ సిగ్నల్స్ వచ్చినప్పుడు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు మెసేజ్ ఇచ్చినప్పుడు రిప్లై ఎందుకు ఇవ్వట్లేదు, అవన్నీ మీరు అడిగి తెలుసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు తెలిసిపోతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. కంప్లీట్గా మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టి మీకు రిలేషన్ కట్ చేసుకోవడం వచ్చే వరకు, కట్ అయ్యే వరకు వచ్చేదాకా మీరు వెయిట్ చేయక్కర్లేదు. సో కొంచెం క్లవర్గా ఉండాలి ఈ రిలేషన్షిప్ కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో చీటర్స్ ఎక్కువ ఉంటారు, మనల్ని మనీ కోసం యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, టైంపాస్ చేసే వాళ్ళు ఉంటారు మనతో. సో ముందే మనం తెలివిగా ఉంటే ఇలాంటి వాళ్ళని మనం అట్రాక్ట్ చేయం కదా, అది చెప్తున్నా. ఇక్కడ కొంతమందికి అయితే డౌట్ రావచ్చు, ఈ వీడియోస్ డివోర్స్ తీసుకున్న వాళ్ళకి కూడా చూడొచ్చా అని. చూడొచ్చండి. మీకు ఒకవేళ ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీరున్న సిచ్యువేషన్కి ఈ వీడియో కనెక్ట్ అవుతుంది. ఈ video general, timeless and collective reading. ఎప్పుడైనా ఎవరికోసమైనా ఈ వీడియో మీరు చూడొచ్చు.
Personal readings and reunion remedies ఎవరికైతే కావాలో వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది WhatsApp number. Gem stones, rudraksha and crystals కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. సో అవి కావాలన్నా కూడా మీరు వాట్సాప్ నెంబర్కే పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. రాసుల విషయానికి వస్తే ఇక్కడ కన్యారాశి, కుంభరాశి అండ్ మిథున్ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ వృషభ రాశి, సింహరాశి, మేషరాశి, ధనుష్ రాశి, తులారాశి కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ లక్కీ నెంబర్ వచ్చేసి ఇక్కడ 5. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Video resonate అవ్వని వాళ్ళు స్కిప్ చేసేయండి, చూడనక్కర్లేదు. 30 to 40% points మీకు రెజనేట్ అయినా కూడా ఈ వీడియో మీదే, లేదు అనుకుంటే ఈ వీడియో మీకోసం కాదు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.